ఏలూరు జిల్లా పోలవరం జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పోలవరం ప్రాజెక్టును సందర్శించి డయాఫ్రమ్ వాల్ పనులు, ట్రెంచ్ కట్టర్ పనితీరును పరిశీలించారు. ఇరిగేషన్ అధికారులతో చర్చించి పనుల పురోగతిపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్టు వేగవంతం చేయడానికి చర్యలు చేపట్టాలని ఆదేశించారు. మంత్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జగన్ చేసిన తప్పిదాలు ప్రాజెక్టు నిలువరించాయి. టీడీపీ ప్రభుత్వం నిర్వాసితులకు ఎనిమిది వందల ముప్పై కోట్లు చెల్లించగా సంక్రాంతి సందర్భంగా వెయ్యి కోట్లు నేరుగా ఖాతాల్లో జమ చేసింది. డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు నాటికి డయాఫ్రమ్ వాల్ పనులు, ఇరవై ఇరవై ఏడు నాటికి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. రాష్ట్రాన్ని కరువు రహితంగా మార్చడమే చంద్రబాబు లక్ష్యం దిశగా పనులు వేగవంతం చేస్తున్నారని చెప్పారు.
సుఖమైన పని. ఇలాంటి ఐడియాలన్నీ మీకే వస్తాయి.
I will, if I want, I will show you. This is how it works. It means once you go into rock, it is rotating opposite to each other. Okay, both are rotating opposite to each other. All material.
యాభై మీటర్లు వెళ్ళిపోద్ది లోన కింద.
ఏ కిందగా?
వాటర్లో వేసి దానికి పైకి వచ్చేసి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. పోలవరం అంటే ఒక వరం, ఒక జీవనాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆ రోజు మనం డెబ్బై రెండు శాతం పంతొమ్మిదికి పూర్తి చేస్తే, మరి తర్వాత వచ్చినటువంటి ప్ర ప్రభుత్వం మరి ఈ యొక్క పోలవరాన్ని పూర్తి చేయకపోవడం పోగా మరి పోలవరం ప్రాజెక్టుని ఏ మాదిరిగా విధ్వంసానికి గురి చేసిందో మొన్ననే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు సందర్శనకు వచ్చినప్పుడు మీరు మేము కూడా కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. అందులో పర్టికులర్గా డయాఫ్రమ్ వాల్ ఆ రోజు పద్దెనిమిది నెలలు శ్రమించి ఆ రోజు మనం పూర్తి చేస్తే నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోటి మరి ఆ డయాఫ్రమ్ వాల్ని ఏ రకంగా గత ప్రభుత్వం ధ్వంసం చేసిందో, ఎందుకంటే ఈ మాట నేను కాదు చెప్తా, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ నిపుణులు చెప్పారు. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత పదిహేడు నెలల పాటు ఇక్కడ ఏ విధమైన ఏజెన్సీలు లేకుండా ఉన్నటువంటి పని చేసేటువంటి ఏజెన్సీలన్నింటినీ కూడా రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఏదైతే రద్దు చేసేసారో, ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు మరి పంపించేశారో. పదిహేడు నెలలు ఇక్కడ ఏ విధమైనటువంటి పనులు లేక నిలిచిపోవడంతో ఇరవై మరి వచ్చినటువంటి వరదలకే డీవాల్ దెబ్బతిందని ఐఐటి నిపుణులు హైదరాబాద్.